గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇంకా ఇంకా కొంచెం ముందర.
వాయిస్
ఒక నిమిషం అండి.
అయిందా? వచ్చండి.
ఆ, చలి కొద్దిగా
మీరు పడట్లేదు, బాగానే నడుస్తున్నా, నేను పడుతున్నాను.
మాకు అలవాటు అయిపోయింది.
బ్యాక్ నడిచి కూడా బాగానే నడుస్తున్నారు. వెనక్కి చూసుకోండి.
ఉన్నారు, వాళ్ళు ఉన్నారు అభిమానులు.
వచ్చేసి ఇటు వచ్చేసమ్మా వైట్
అయిపోయిందా? వినోద్ రారా రే, ఒక ఫోటో వినోద్ రా వినోద్ ఆగడు.
నేను తీస్తాను, నిల్చుకో.
నిల్చుకోబా, తీసుకోండి వాళ్ళు తీసుకోండి.
ఉన్నాడు, తీసుకో.
ఏ కాకి.
ఉన్నాడు.
తీసుకోండి.
ఆ, రండి రండి. ఎవరు వాళ్ళ? ఎవరు తీసుకో. ఆ, కానీ లోగో వెనకాల పెట్టు.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. నేను ఆ, కాలినడకన వచ్చాను. వచ్చేసి ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాను. మా తంత్ర సినిమా రిలీజ్ అయింది. సో ఆ సక్సెస్ సెలబ్రేషన్స్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఆ, చాలా బ్లెస్డ్ అండ్ గ్రేట్ఫుల్ ఉన్నాను. Thank you, thank you so much.
Projects ఏమి?
Next Srikakulam Sherlock Holmes అనే ఒక ఫిల్మ్ ఉంది అండ్ పొట్టేల్ అనే ఒక ఫిల్మ్ రిలీజ్ అవ్వబోతుంది. నెక్స్ట్ మంత్ మేలో అలా రిలీజ్ అవ్వచ్చు.
ఓకే.